ఏప్రిల్ పద్నాలుగు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండు నుండి ఇరవై వచనములు. యేసు ప్రభు తన గురించి ఏమి చెప్పాడనే ఒక విషయం గురించి మనం ఈ వచనాల్లో గమనిద్దాం. నేను లోకమునకు వెలుగును అని ఆయన ప్రకటించాడు. లోకానికి వెలుగు అవసరమని, అది సహజ సిద్ధంగా చీకటిలో ఉందని ఈ మాటలు తెలియజేస్తున్నాయి. అది ఆత్మీయ నైతిక కోణంలో నిజమే. సుమారు ఆరు వేల ఏండ్ల నుండి అది వాస్తవమే. ప్రాచీన ఐగుప్తు, గ్రీసు, రోమా, ఆధునిక ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మనీలో ఇదే నివేదిక వాస్తవం. మనుష్యుల్లో అధిక శాతం మంది తమ ఆత్మ, నిజమైన దేవుని స్వభావం, రాబోయే లోకం వాస్తవికత విలువను అర్థం చేసుకోరు. కళలు శాస్త్రీయంగా ఎన్ని ఆవిష్కరణలు కనుగొన్నా భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెషయా అరవయో అధ్యాయము రెండవ వచనము. ఈ స్థితిలో ఉన్న వారికి ఏకైక విరుగుడుగా యేసుక్రీస్తు ప్రభువు తన్ను తాను ప్రకటించుకున్నాడు. సూర్యుని వలె చీకటి లోకంలో వెలుగును, జీవాన్ని, శాంతిని, రక్షణను ప్రసరింపచేయడానికి ఆయన లేచాడు. ఆత్మీయ సహాయం, నడిపింపు కోసం వచ్చి తన్ను తమ నాయకునిగా స్వీకరించే వారిని అందరినీ ఆయన ఆహ్వానిస్తున్నాడు. సర్వ సౌర వ్యవస్థకు సూర్యుడు ఏమై ఉన్నాడో, వెలుగు, వేడి, జీవం, సారానికి కేంద్రంగా అవి పాపుల జీవితాల్లో ఉండాలని ఆయన లోకంలోకి వచ్చాడు. ఈ మాట మన హృదయాల్లో ఇంకిపోవాలి. ఇది బరువైనది, పూర్తి భావంతో కూడినది. ఈనాడు ప్రతి వైపు నుండి తప్పుడు వెలుగు మనిషి దృష్టిని ఆకర్షిస్తుంది. వేర్వేరు విధానాల్లో హేతువు, పాండిత్యం, ఆసక్తి, లిబరలిజం అంటే విశ్వాస సిద్ధాంతాలను తేలికగా చూడడం, మనస్సాక్షి, సంఘం మనకు చూపడానికి వెలుగు ఉందని గట్టిగా మొరపెడుతున్నాయి. వాటి వాదులు ఏమి చెబుతున్నారో వారికి తెలియదు. తమ ఉన్నత హోదాలను నమ్మేవారికి శ్రమ. పాపులను రక్షించడానికి లోకంలోకి వచ్చిన ఏకైక నిజమైన వెలుగు ఆయన మాత్రమే. శిలువ మీద మన ప్రత్యామ్నాయంగా చనిపోయి తండ్రి కుడిపార్శ్వాన కూర్చుని మనకు స్నేహితునిగా ఉన్న ఏకైక వ్యక్తి ఆయన మాత్రమే. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. కీర్తన ముప్పై ఆరు తొమ్మిది. ధ్యానం కోసం లూకా సువార్త ఒకటవ అధ్యాయం డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది వచనాలలో వ్రాయబడినట్లు, మన చీకటిని తరిమి మన మార్గంలో వెలుగును ప్రసరింపచేసే మన సూర్యోదయం క్రీస్తే.